శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, మనశ్శాంతి, సుఖ సంతోషాలు ప్రసాదాల భగవంతుని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉగాది తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వచ్చింది. ఈ ఇప్పటి వరకు జరిగిన సంవత్సరాల గురించి పరిశీలిస్తే శ్రీ రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం వికారి వికారంగా వికృతంగా అంతా గడిచిపోయింది. కరోనా వ్యాధితో చాలా ప్రపంచమంతా అట్టుడికిపోయి కళ్ళు కూడా ఊహించని ఫలితాలు అనుభవించారు. చాలామంది చనిపోయారు కూడా. ఆ తర్వాత వచ్చింది శార్వారి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరం. అది కూడా చీకటితో గడిచిపోయింది. ఈ కరోనా యొక్క బాధితులు అంద దానివల్ల జరిగిన నష్టాల వల్ల వ్యాపారాలు నష్టపోవడము, ఈ ప్రపంచం అంతా కోలుకోవడానికి ఆ సంవత్సరం అంతా పట్టింది. ఆ తర్వాత వచ్చింది ప్లవనామ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం. ఈ ప్లవనామ సంవత్సరం అంటే అందరినీ ఒక సేద తీర్చి ఒడ్డుకు చేర్చింది అనమాట. అతను కొంత కూటబడి వారి యొక్క తిరిగి పూర్వ వైభవాన్ని పొందగలిగారు. ఈ రకంగా గడిచింది. ఇప్ప ఇకపోతే ఇక క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధి మన తెలుగు సంవత్సరాలన్నీ కూడా ప్రతి పేరులోనూ ఆ సంవత్సరం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనకు ముందుగానే ఊహించినట్టుగా తెలిసిపోతూ ఉంటాయి పేరును బట్టే. అలాగే గడిచిన మూడు సంవత్సరాలు కూడా అలాగే ఉన్నాయి కదా. ఇకపోతే ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధం అనే పేరుంది కాబట్టి ఇదంతా అసూయ, ద్వేషాలు, గొడవలుతో జరిగిపోతుందనే విధంగానే ఉంది. అలాగే దానికి తగ్గట్టుగా ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ కూడా మంగళవారం నాడు వచ్చింది. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజగ్రహం అంటే సైన్యాధ్యక్షుడు, గొడవలు, తొందరపాటుతనము, యుద్ధాలు ఇవన్నిటికీ పోలీస్ డిపార్ట్మెంట్కు, సైనికులకు, రాష్ట్ర గూఢచార వ్యవస్థకు కారకుడవుతాడు. కాబట్టి ఈ సంవత్సరం కూడా కొంత అంత అనుకూలంగా ఉండదనే చెప్పవచ్చు. కొన్ని రకాలుగా మధ్యస్థంగానే ఉంటుందని పంచాంగకర్తలు తెలుపుతున్నారు.
కుటుంబాల మధ్య గొడవలు, బంధువుల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, కేంద్ర రాష్ట్రాల మధ్యల గొడవలు, ప్రతిపక్షాలకు అలాగే ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకు గొడవలు, ఇలాగా ప్రతి విషయంలోనూ కొంత ముఖ్యంగా ఏంటంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడమే ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవతలి వారిని నమ్మడానికి ప్రయత్నిస్తే ఆ ప్రయత్నంలో గొడవలు రాకుండా ఉంటాయి. అలాగే వ్యాపారస్తుల మధ్య కూడా, వ్యాపార భాగస్వాముల మధ్య కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా మధ్యస్థ ఫలితాలతో ఉంటాయి. వర్షాలు కూడా సాధారణంగా ఉంటాయి. పంటల ధరలు కూడా పెద్దగా వ్యవసాయదారులకు పెద్ద లాభాలు వచ్చేట్టుగా ఏమి కనిపించడం లేదు. ఈ సంవత్సరము రాజు అపరసస్యాధిపతి, నీరసాధిపతి కూడా కుజుడే అయ్యాడు. మంత్రి, సేనాధిపతి, అరిగాధిపతి, మేఘాధిపతి నాలుగు ఆధిపత్యాలు శనికి వచ్చాయి. అలాగే పూర్వ సస్యాధిపతి చంద్రుడయ్యాడు. రసాధిపతి గురువు అయ్యాడు. నవనాయకుల్లో ఇరువురు శుభులు, మిగిలిన ఐదుగురు పాపులు. పగటియందు అంటే ఉదయం సమయంలోనే రవి ఆరుద్ర నక్షత్రంలో ప్రవేశించడం చేత పంటలకు నష్టం జరగడము, అలాగే ఈ ప్రపంచంలో విపత్తులు, తుఫాన్లు, భూకంపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండడము, ధరలు తగ్గడము అలాగే ఉంటాయి. పశువులు పాడి సమృద్ధి కూడా తక్కువగానే ఉంటుంది. వ్యవసాయదారులకు పాడి పంటలపై శ్రద్ధ తక్కువగానే ఉంటుంది. ఈ రకంగా వర్షాలు కూడా చాలా మామూలుగా పడతాయని చెప్పవచ్చు. ఇకపోతే ఈ నవనాయకుల యొక్క ఫలితాలను పరిశీలిస్తే రాజు కుజుడయ్యాడు కాబట్టి రాజు కుజుడు అవుట్ ప్రజలకు అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ప్రయాణాలలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పంటలు పం తక్కువగా పడతాయి. అల్పవృష్టి, వర్షాల భావం ఏర్పడుతుంది. చోర్లకు, దుర్మార్గులకు ఎక్కువగా ఈ ముఖ్యంగా మన ఈ కలియుగంలో రాహు యొక్క అధిక ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి రాహు అంటే సుమారుగా media, mobile, online games, backdoor మెథడ్స్లో లాటరీలు, డబ్బు ఎక్కువ ఇస్తాం ఆశ చూపించి మోసం చేయడము ఇలాగ ఉంటుంది. కాబట్టి దానివల్ల ప్రజలు ఆన్లైన్ గేమ్లు ఆడడం వల్ల మోసపోవడము, ఆత్మహత్యలు చేసుకోవడము లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. మాదక ద్రవ్యాలకు ఈ రాహు యొక్క ప్రభావం చేత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత కూడా నష్టపోవడము, అలాగే డ్రింకింగ్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు చేసుకోవడము, ఈ రకంగా చాలా రకాలైన ఇబ్బందులు ప్రజలు పడతారు. పాలకుల మధ్య అంటే government central government state government మధ్య సరి అయిన అవగాహన ఉండకపోవడము, ఇద్దరి మీద ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, అలాగే బార్డర్లలో సైన్యానికి కొంత నష్టం కలిగే అవకాశము, యుద్ధ తీవ్రత వాతావరణం కనిపించడము, ఇలాగా ఒక దేశం మీద ఇంకో దేశం మీద యుద్ధం చేయాలనే ఆలోచన, అనుమానాలు పెరగడము, ఇవన్నీ కూడా ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజలు భయ భయోన్మాదులై ఉంటారు. ఇకపోతే మంత్రి శని కావడం చేత వర్షాలు తక్కువగా పడతాయి, పంటలు పెద్దగా పండవు. ప్రజలు దొంగల చేత, ఈ దోపిడీదారుల చేత ఇబ్బంది పీడించబడతారు. అగ్ని ప్రమాదాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రజలు ప్రాణ మానహానులతో భయభయంగా బతుకుతారు, జీవిస్తుంటారు. అట్లాగే వర్షాభావం తక్కువగా ఉండి పంటలు తక్కువ పడటం వల్ల ధరలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే సేనాధిపతి కూడా శని అయ్యాడు కాబట్టి రాజుల యుద్ధమందు సైన్యం యుద్ధంలో కూడా సైన్యం చేత నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజలు న్యాయపరులు కొంతవరకు బాగానే ఉంటారు. నల్లని ధాన్యాలు, నల్ల భూములు బాగా పండుతాయి. యుద్ధ తీవ్రత చేత దేశాల మీద భయ భయప్రాంతులై ఉంటారు. ధాన్యాల ధర తగ్గుముఖం పడుతుంది. అర్ఘాధిపతి శని కావడం చేత వర్షాలు సామాన్యమని చెప్పారు. దొంగల భయము, అనారోగ్య సమస్యలు, ఆహార సమస్యలు ఏర్పడతాయి. అలాగే మేఘాధిపతి శని కావడం వల్ల వర్షం తక్కువగా ఉంటుంది కాబట్టి రాజులకు ధనాదాయం తక్కువగా ఉండి, అలాగే చలి బాధలు ఎక్కువగా, చలి ఎక్కువగా ఉంటుంది. వర్షాలు తక్కువగా ఉంటే చలి ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు చలి చలి జ్వరాల చేత, అనారోగ్య సమస్యల చేత ఇబ్బంది పడతారు. ఆహార ధాన్యాల కొరత ఎక్కువగా ఉంటుంది. పూర్వ సస్యాధిపతి చంద్రుడు కావడం వల్ల ధాన్యాలు, మాగాణి మెట్ట పంటలు బాగానే పండుతాయి. సస్యాలు కొంత ఫలవృక్షాలు బాగానే పండుతాయి. వృక్షజాతులు చక్కగా ఫలిస్తాయి. చింతపండు, మామిడి పండు, పనస, నారింజ ఫలములు, గోధుమలు, మంచి ధాన్యాలు, జొన్నలు బాగానే పండుతాయని చెప్పవచ్చు. అపరసస్యాధిపతి కుజుడు అయ్యాడు.
ముళ్ళుగల ధాన్యాలు, కందులు, బొబ్బర్లు, మిర్చి ఉంటాయి. ఆముదపు ధరలు పెరుగుతాయని ఆహార ధాన్యాల ధరలు కూడా బాగానే పెరుగుతాయి. రసాధిపతి గురు గురుడు వల్ల బంగారము, వెండి, నెయ్యి, పట్టు, ప్రత్తి, బెల్లము, వస్త్రాల ధరలు ప్రబల ప్రజలకు అందుబాటులో ఉంటాయి. కానీ ఈ బంగారం వెండి ధరలు బాగా పెరుగుతాయి. ఇక నీరసాధిపతి కుజుడు పుష్పాలు, వృక్షాలు, ఫలాలు బాగానే పడతాయని చెప్పవచ్చు. ఈ రకంగా ఈ నవనాయకుల యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి ఈ సంవత్సరం. ఇక పోతే ఇక నక్షత్రాది నక్షత్రాల వారీగా ఈ సంవత్సరం ఫలితాలు పరిశీలిస్తే అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ నక్షత్రాలకు ఆయుర్వృద్ధి, భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్రాలకు అర్ధలాభము, కృత్తిక, మఘ, అనురాధ, ధనిష్ట నక్షత్రాల మనస్తాపము, రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిష నక్షత్రాలకు రాజ్యపూజిత పూజము అంటే సంఘంలో గౌరవము, మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర నక్షత్రాలకు యుద్ధ భయము అంటే గొడవలు జరగడము ఉంటుంది. అలాగే ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తర భాద్ర నక్షత్రాలు విలువైన వస్తువులు పొందడము, కొనడము, భూములు కొనడము, గృహాలు కొనడము జరుగుతుంది. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రాలకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి ఈ రకంగా సంవత్సర ఫలాలు ఉంటాయి. శుభమస్తు.